Hello friends, welcome back to our channel. Please like my video, subscribe to my channel. గుత్తులుగా పువ్వులు అలాగే వెజిటేబుల్స్ వచ్చాయి. మొన్న దివాళీ రోజు నా చేతిలో చిచ్చుబుడ్డు పేలింది. ప్రజెంట్ అయితే ఇలా ఉంది ఫ్రెండ్స్. చాలా పెయిన్ అయితే అనుభవించాను. గార్డెన్లో చాలా పనులు ఉంటాయి. ఈరోజే కొంచెం కట్టు తీశాను, ఇంకా చాలా ఉంది ఇంజూర్ అయితే. ఇప్పుడైతే గార్డెన్లో చూద్దాం కొన్ని. ఈరోజైతే గుత్తులు గుత్తులుగా దొండకాయలు అయితే బాగా వచ్చినాయి ఫ్రెండ్స్. దొండకాయలు బాగా కాయాలంటే ఇవ్వవలసిన ఫర్టిలైజర్ కూడా మీకు చెప్తాను. ఇక్కడ మీరు చూడొచ్చు, దొండకాయలు చూడండి, ఒకే తీగకు ఎన్ని ఉన్నాయో వరుసగా ఇలా ఉండిపోయాయి. చాలా ఎక్కువగా వస్తున్నాయి దొండకాయలు అయితే. నేను చెప్తూ ఉంటాను కదా, నా దొండ చెట్టు పైన టెర్రస్ పైన ఉంటుంది కాబట్టి నేను చాలా వరకు వదిలేస్తూ ఉంటాను. బోర్డ్స్ ఎక్కువ తింటూ ఉంటాయి, లేదంటే పండు పండి రాలిపోతూ ఉంటాయి. ఆ పైకి ఎక్కడము ఇంకా బద్ధకం వేసో లేదో హడావిడిగా గార్డెన్ పనులు ఎక్కువయ్యో వెళ్ళాను. అప్పుడప్పుడు వెళ్ళినప్పుడే చూపిస్తాను. చాలా వరకు మస్తు వస్తాయి. ఈసారి ఏంటంటే కిందనే ఏదైనా పందిర్లాగా వేసి పెట్టాలనుకుంటున్నాను. ఇంత పైకి ఎక్కడం వల్ల ఏంటంటే ప్రత్యేకంగా దీనికోసం పైకి ఎక్కి కోయాలి కాబట్టి ఒక్కొక్కసారి నేను స్కిప్ చేస్తూ ఉంటాను. ఈసారి అయితే పందిరి వేస్తాను. ఇవి దొండకాయలు ఎక్కువ అసలు తెలుసా, ఒక్కసారి ఇది పెట్టి దాదాపు 5 ఇయర్స్ అవుతుంది. ఒక్కసారి పెట్టినామనుకో ఇది ఏళ్ళ తరబడి ఉంటుంది. 5 ఇయర్స్ నుంచి అదే కుండీలో అలాగే ఉంది. నేను జస్ట్ పైన లిక్విడ్ పోషకాలు మాత్రం ఇస్తాను తప్ప ఆ మట్టి కూడా చేంజ్ చేయను, ఎప్పుడు అదే. అలాగే చెర్రీ టమాటోస్ కూడా ఎక్కువగా దొండకాయలు కాయాలి అంటే నేను చూపిస్తుంటాను కదా, బియ్యం కడిగిన వాటర్ కానీ బాగా పండు పండిన బనానాలోని మస్టర్డ్ పౌడర్ ఉంటుంది కదా, అది 2 రోజులు నానబెట్టి బాగా వాటర్లోకి ఇవ్వండి, చాలా బాగుంటుంది. దీని గురించి కూడా చాలా వీడియోస్ కూడా చేశాను, మళ్ళీ చేస్తాను. లేదంటే ఎగ్ ఆయిల్ కూడా ఇవ్వచ్చు, ఆయిల్ నువ్వుల ఫర్టిలైజర్ కూడా ఇవ్వచ్చు, చాలా బాగుంటుంది. ఈసారి చూపిస్తాను అవి కూడా. అంటే లాంగ్ బ్యాక్ చేశాను, ఇంకా అవి పాత వీడియోలు కదా, మళ్ళీ చూపిస్తూ ఉంటాను. ఇంకా చెర్రీ టమాటోస్ మొన్న దీనికి ఆకులు తీసాను కదా, బూడిద పట్టినవన్నీ, ఇప్పుడు మంచిగా చిగుళ్ళు వచ్చి చూడండి, మొగ్గలు వస్తున్నాయి. బెండకాయలు ఒక్కసారి క్రాప్ అయిపోయిన తర్వాత కూడా కట్ చేస్తే కూడా చిగుర్లు వచ్చేసి మంచిగా కాస్తూ ఉంటాయి. దానికి మంచిగా మొన్న అందులో ఆ మొక్కలు తీసేసాను కదా, అందుకే మంచి క్రాప్ అనేది వచ్చింది. ఇంకా నిమ్మకాయలు కూడా బాగానే వస్తున్నాయి, కానీ కోస్తుంటే ముళ్ళు గుచ్చుకుంటున్నాయి. ఒక చేతికి నాకు పెయిన్ ఉంది కదా, కోయడానికి చాలా కష్టమైంది. ఒక రెండే కోసాను. అది కోద్దామంటే ఒక్క సింగిల్ హ్యాండ్తో కొంచెం కోయడం కష్టమైంది. ఎందుకంటే అది పట్టుకున్నాం అనుకో దాని ముళ్ళులు ఉంటాయి కాబట్టి ఏమైనా మళ్ళీ ఇక్కడ అసలు ఇంజ్యూర్ అయింది కదా హ్యాండ్ అని వదిలేసాను. ఈ రెండే కోసుకుని వచ్చాను, లేకపోతే చాలా రెడీగా ఉన్నాయి హార్వెస్ట్కి అయితే. నిమ్మకాయలు అయితే ఇంకా మనకు గార్డెన్లో సరిపోతున్నాయి. ఇక్కడ మీరు చూడొచ్చు తమలపాకు కూడా ఇంతకుముందు వేరే పాట్లో ఉండే తీసుకొచ్చి ఇందులో పెట్టిన దగ్గర నుంచి అయితే మంచిగా అసలు ఎంత బాగా వస్తుందంటే తమలపాకు చాలా చక్కగా వస్తుంది.
చూడండి ఎంత పెద్ద పెద్దగా సైజులో ఆకులు అయితే వచ్చినాయి. అయితే ఇటు సైడ్ అయినా పెట్టి దీన్ని పాకించాలి, ఇలా అది చేస్తాను నెక్స్ట్. అలా పాకించడం వల్ల ఏంటంటే మంచిగా తీగ పాకుతూ మనకు మంచిగా వస్తాయి ఆకులు అనేది. అటు ముందు అటు సైడ్ పెడతాను, అటు సైడ్ అయితే మంచిగా రోడ్డు సైడ్ ఇట్లా గ్రిల్డ్ పైన ఇట్లా పాకుతూ వెళ్తుంది, అప్పుడు మనకు మంచిగా ఆకులు బాగా వస్తాయి. ఈరోజు నిమ్మకాయలు, కొంచెం చెర్రీ టమాటోస్, అలాగే కరివేపాకు కూడా కోస్తున్నాను. అయితే రీసెంట్గా నేను కొన్ని మొక్కలు పెట్టాను కదా, ఈ ఎప్పుడు దసరాకి వెళ్ళే ముందే నేను కొన్ని సొరకాయ మొక్కలు పెట్టాను. అవి ఇప్పుడు మళ్ళీ అప్పుడు ఫస్ట్ వర్షాకాలంలో పెట్టినవి అయితే మొత్తం చచ్చిపోయినాయి. మళ్ళీ అవి పెట్టాను, చూపిస్తాను అవి కూడా. కొన్ని అయితే ఇక్కడ పచ్చిమిర్చి కూడా కోసాను. పచ్చిమిర్చి ఇంకా పిందెలుగా ఉన్నాయి, ఇంకా అవి రావాలి మళ్ళీ. మొన్నటి వరకు అయితే పెద్ద పెద్ద సైజులో ఉన్న పచ్చిమిర్చి అయితే కోసాము. ఇక్కడ చూడొచ్చు, ఇదే మన పెట్టింది మొక్క. 1 మంత్కే మంచిగా క్రాప్ అనేది స్టార్ట్ అయింది. మేల్ ఫ్లవర్, ఫీమేల్ ఫ్లవర్స్ అయితే వస్తున్నాయి మంచిగా. సెకండ్ టైం పెట్టిన మొక్కలు అయితే చాలా బాగా వస్తున్నాయి. ఎందుకో ఫస్ట్ టైం పెట్టినాయి 1-2 కాయలు వచ్చి అసలు ఊరికే చనిపోయినాయి. మరి అది ఎందుకు చనిపోయినాయి అర్థం కాలేదు. మంచి మంచి పోషకాలు కూడా ఇచ్చినా కానీ అది అసలు చనిపోయింది. అందువల్ల మళ్ళీ ఇంకా కొత్తగా పెట్టాను అనమాట. ఇక్కడ పల్లి, నేను పల్లి పొట్టు కూడా వేస్తాను కాబట్టి ప్రతి కుండీలో అప్పుడప్పుడు సీడ్స్ పడి ఇందులో పల్లికాయ చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇంక పల్లికాయలు అయితే హార్వెస్ట్ చేసుకున్నాను ఈ వెజిటబుల్స్తో పాటు. నాకైతే గార్డెన్లో అయితే చాలా వరకు పల్లీలు అయితే చాలా తిన్నాను, ఎందుకంటే ఇవి పచ్చివి అప్పటికప్పటికే హార్వెస్ట్ చేసుకుని చూడండి ఎంత బాగా వచ్చింది. మనం కరెక్ట్ టైం హార్వెస్ట్ చేయలేదు అనుకో ఇవి మట్టిలోనే తెగిపోతూ ఉంటాయి. నేను బెండ మొక్క సీడ్స్ కోసం వదిలేసాను కానీ పగులుతుంది. కాకపోతే ఈ మధ్య వర్షాలు పడడం వల్ల అట్లనే ఉందనుకో బూజెక్కిపోతాయి లోపల సీడ్స్ పగిలినప్పుడు తడిసి. ఈ మధ్య కొంచెం వర్షాలు మళ్ళీ స్టార్ట్ అయినాయి, చూస్తా 2-3 డేస్ చూసి దాన్ని హార్వెస్ట్ చేసేస్తాను. ఇక్కడ చూడొచ్చు ఇంకొక సొరకాయ పాద అనమాట. అటు సైడ్ ఉంటే కొంచెం అక్కడ తీగ బాకించడానికి ఏది లేదని చెప్పేసి ఇటు సైడ్ తీసుకొచ్చాను. ఇక్కడ దేనికైనా థ్రెడ్ కట్టేసి దీన్ని కల్లించాలి. ఇటు సైడ్ ఇట్లా కట్టేశాను. అదే ఇక్కడ దొండపాదు ఉంది కదా దాని సైడే, అటు సైడు పాకడానికి ఏది లేదు అందుకని చెప్పేసి ఇటు సైడ్ తీసుకొచ్చి ఇక్కడ పెట్టాను అనమాట. చూసారు కదా ఫ్రెండ్స్, ఈరోజు రెడ్ కలరు పువ్వు పూసింది. అయితే మార్నింగ్ కోసాను, నాకు ఇంత బాగాలేకపోయినా కూడా మార్నింగ్ కూడా నేను కోస్తున్నాను పువ్వులు పూజ కోసం. మార్నింగ్ కోస్తాను అన్నమాట ఈ పువ్వులు అయితే.
ఇక్కడ తోకబంతి అలాగే చామంతులు చూడండి ఎంత బాగా వస్తున్నాయో. చాలా యూజ్ అవుతుంది ఫ్రెండ్స్ మన వీడియో అయితే. కోసిన దొండకాయలు చూడండి ఎన్ని వచ్చినాయో. దొండకాయలు, కరివేపాకు, కొన్ని చెర్రీ టమాటోస్, తమలపాకులు. ఈరోజు ట్యూస్డే కదా, ఆంజనేయ స్వామి కాడ పెట్టిన కొన్ని. నిన్న కోసాను ఈ బీరకాయ, కొంచెం సరిగా రాలేదు. ఇది పచ్చడి చేయాలి కర్రీ కంటే. దొండకాయ బీరకాయ వేసి పచ్చడి చేస్తాను. చాలా బాగా వచ్చినాయి ఫ్రెండ్స్ దొండకాయలు అయితే బాగా వచ్చినాయి. నిమ్మకాయలు మర్చిపోయినా, నిమ్మకాయలు ఇవి రెండు కోసాను కదా. ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.